ఓం హిరణ్యగర్భః సమవర్తతాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్ సదాధార పృథివీం ద్యాం తెమాం కస్మై దేవాయ హవిషా విధేమ. ఓం శాంతి శాంతి శాంతి. పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో, ఆ దేవదేవుని కృపతో సిద్దిపేట పరిసర ప్రాంతాల వారికి, దూరాదూరమున ఉన్నవారికి, పట్టణవాసులకందరికీ ఆ పరమాత్మ యొక్క శుభాశీస్సులు. Om Sri Gayatri గీతాశ్రమ ధార్మిక సేవా సంస్థ పాల్వంచ మరియు సిద్దిపేట, ఆర్య సమాజము పాల్వంచ మరియు సిద్దిపేట వారి మరియు సిద్ధరామేశ్వర రాజేశ్వర సంస్థ వారి సంయుక్త ఆధ్వర్యములో తేదీ 21/9/2025 ఆదివారం రోజు అమావాస్య. ఈ అమావాస్య నవరాత్రులకు ముందు వచ్చే విశేషమైనటువంటి అమావాస్య. దీన్ని పిత్రమాస అని అంటారు, మహాలయ అమావాస్య కూడా అంటారు. అయితే ఈ అమావాస్య రోజు మనము గాయత్రి విశ్వశాంతి యాగము చేసుకున్నట్లయితే అనేక ఇబ్బందులు, దోషాలు, గర్భదోషాలు, వివాహానికి ఆటంకాలు ఉన్నటువంటిది అవన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. అందుకు దీన్ని పెత్రమాస అని కూడా అంటారు, పెద్దల అమాస అని అంటారు. కాబట్టి ఇది అందరూ ఈ అమావాస్య రోజు విశేషమైనటువంటి హోమాలు ఉంటాయి. కాబట్టి ఈ నిత్యాగ్నిహోత్ర గాయత్రి సహిత సమస్త దేవత చతుర్వేద పారాయణ విశ్వశాంతి మహాయాగము నిర్వహించబడుతుంది. ఆ యాగములో ప్రత్యేకమైనటువంటి అమావాస్య హోమాలు నిర్వహించబడతాయి. కాబట్టి దీనిని అందరూ వినియోగించుకొని ఆ యాగం యొక్క లాభమును పొంది పరమాత్మ కృపకు పాత్రలు కావాలని ఆకాంక్షిస్తున్నాము. ఈ విశ్వశాంతి యాగము అమావాస్య హోమాలు మనకు సిద్దిపేట పట్టణములో నర్సాపురం చౌరస్తా నేషనల్ మార్ట్ పక్కన మరియు కైలాసగిరి శివపరివార మండపంలో నిర్వహించబడుతుంది. కాబట్టి అందరూ కూడా దీన్ని వినియోగించుకోండి. నవరాత్రుల ముందు వచ్చే విశేష భాద్రపద బహుళ అమావాస్య, దీన్ని పిత్రామాస అంటారు, మహాలయ పక్షములు అంటారు. ఇది వినియోగించుకోండి. ఇది పరమాత్మ యొక్క శుభాశీర్వాదము. వివరాల కొరకు 7382663890, 9290792233 వివరాలు తెలుసుకోవచ్చును. పరమాత్మ యొక్క శుభాశీర్వాదములు. అందరికీ నమస్తే, శుభోదయం. ఓం శాంతి శాంతి శాంతి.